Welcome to Kota Pravallika kitchens and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొంచెం బాగున్నానండి. కొంచెం వాయిస్ అనేది బొంగురిపోయిందనమాట, అందుకనే నా వాయిస్ ఇలా ఉంది. దయచేసి కుదిరినంత వరకు క్లారిటీగా ఇస్తాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు వచ్చేసరికి హల్దీ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఆ వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఈరోజు మంచి కొటేషన్. ఎప్పుడైతే ఎదుటివారి అర్థం పర్థం లేని మాటలకు స్పందిస్తావో అప్పుడే సగం మనశ్శాంతిని కోల్పోతావు. ఈరోజు మంచి కొటేషన్ అయితే ఇదండి. ఇప్పుడైతే హల్దీ వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అండి. ఇది అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు, మా అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు. బయట ఇలా అయితే డెకరేషన్ చేస్తారు. ఎల్లో, ఆరెంజ్, గ్రీన్ కాంబినేషన్లో అయితే చక్కగా ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తారు. ఇది వచ్చేసరికి బయట, లోపల వచ్చేసరికి పెళ్లి కొడుకుని చేసేటప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా చక్కగా గ్రీన్ అలాగే ఎల్లో, వైట్, ఆరెంజ్ కాంబినేషన్లో అయితే చేస్తారు. డెకరేషన్ బాగుంది కదా, చక్కగా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఫొటోస్, వీడియోస్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట ఇలా ఉంటే. ఇది వచ్చేసరికి మొత్తం అంబియన్స్ చక్కగా నీట్గా ఫ్లవర్తో డెకరేషన్ చేస్తారు. ఇలా రూమ్స్కి చేస్తారు. నేనేనండి హాయ్ చెప్తున్నాను. మా పిల్లలు ఇద్దరు కొట్టేసుకుంటున్నారు, అస్సలు కుదురుండట్లేదు. దాని తర్వాత మా వదిన వ్లాగ్లో మా వదిన వాళ్ళ అబ్బాయి. ఇది వచ్చేసరికి మొత్తం అంబియన్స్ డెకరేషన్ అంతా అసలు ఎలా చేశారు ఏంటి మీకు చూపిద్దామని. దాని తర్వాత పెళ్లి కొడుకుని చేసేటప్పుడు తనకి కావాల్సిన డెకరేషన్ డ్రెస్సెస్ ఇలాగ తనకి పోస్తాం కదా, నలుగు, ఇలాగ హారతి, ఇలాగ తన పేరు వచ్చేసరికి వంశీ, వాళ్ళ ఆవిడ పేరు రోషిని, తన పేరు కూడా అలా ప్లేట్లో డెకరేషన్ చేసిన తర్వాత మేమైతే హల్దీకి వచ్చేసాము. ఇది మొత్తం హల్దీ అంబియన్స్ అండి. ఇది వచ్చేసరికి గార్డెన్లో జరిగింది. మొత్తం ఇదంతా చుట్టూ ఉన్న అంబియన్స్ అంతా మా వాళ్ళందరూ మొత్తం ఎల్లో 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 వేసుకుని వచ్చేసాము అందరూ. హల్దీ అంటేనే పసుపు శుభకార్యం కదండి, అందుకని అందరం ఎల్లో ఎల్లో వేస్తాము. మా పిల్లలు ఇంకా పక్కనే పార్క్ కూడా ఉంది, వాళ్ళు ఆడుకుంటాకి ఉయ్యాలు కూడా ఉంది. వాళ్ళకి ఇంకా ఉయ్యాల్లో కూర్చోబెట్టి మేమైతే టిఫిన్ చేస్తాము. పిల్లలు ఆడుకుంటాకి ప్లేస్ ఉంది, మనశ్శాంతిగా వాళ్ళు ఆడుకుంటున్నారు. అది అయిపోయి హల్దీ అయిపోయిన తర్వాత పెళ్ళి కొడుకుని చేశారండి. ఇంకా నేను మా వారు అక్షింతలు అయితే వేస్తాము. ఇది అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ చేయటానికి, మధ్యాహ్నం లంచ్ చేయటానికి మేమైతే రెడీగా ఉన్నాము. దానికంటే ముందుగా మా పిల్లలు ఒక ఫోటో తీ మమ్మీ అంటే తీస్తే లంచ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట.
యూట్యూబ్ ఛానల్ పెట్టాను కదా అత్తయ్య, దానికి.
రెసిపీస్ అన్నీ బాగున్నాయండి, చాలా బాగున్నాయి, నీట్గా చక్కగా టేస్టీగా చేశారనమాట. ఈ లంచ్ అయిపోయిన తర్వాత మెహందీ అమ్మాయి 4:30కి వస్తుంది అన్నారు. అందరం రెడీగా ఉన్నాం. ఇంకా అమ్మాయి మెహందీ అమ్మాయి వచ్చిన తర్వాత ఇంకా అందరం పెట్టించేసుకున్నాం మెహందీ అనేది. చూడండి, మా ఇద్దరు మరదళ్ళు, మా వదిన వాళ్ళ అమ్మాయి, మొత్తం ముగ్గురు పెట్టించుకున్నారు. నేను అందరం ఇలాగ చక్కగా అందంగా చేతులకి మెహందీ అనేది పెట్టించుకున్నాం. ఇదిగోండి మెహందీ అమ్మాయి పెట్టేస్తుంది చేతులకి, చాలా స్పీడ్గా పెట్టేస్తున్నారు. అంతా అరబిక్ స్టైల్ అనమాట. ఇలా మెహందీతో అయితే మేమైతే మొత్తం ఎండ్ చేసేసాము హల్దీ ఫంక్షన్ అనేది. ఇంతేనండి ఈరోజు హల్దీ వ్లాగ్ వచ్చేసరికి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూసి ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్.